Hi beautiful subscribers, welcome back to our channel C V vlog. చిన్నోడికి తీసుకొని పుట్టుకొప్పు తీయడానికి అనేసి సింహాచలం వెళ్తున్నాము. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే రైల్వే స్టేషన్కి వచ్చాము. ఈ రైల్వే స్టేషన్ వచ్చేసి మందస రైల్వే స్టేషన్. మేము మార్నింగ్ ఇక్కడికైతే ఫోర్ ఓ క్లాక్ అయితే వచ్చేసాము. బండి వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్ కి, కానీ సిక్స్ ఓ క్లాక్ కి బండి అయితే వచ్చింది. చాలా లేటుగా వచ్చింది. జనాలు వెయిట్ చేస్తున్నారు. చిన్న చిన్న చినుకులు వస్తున్నాయి అనమాట. జనరల్ టికెట్ అయితే తీసుకున్నాము. వెయిట్ చేస్తున్నాం అనమాట. ట్రైన్ చాలా లేటుగా వస్తుంది కదా. అక్కడ కూర్చొని కూర్చొని ఈ చివరికి అయితే వచ్చాము. జనరల్ కాబట్టి లాస్ట్ లో ఎక్కితే ఈజీగా దిగొచ్చు, లేకపోతే జనాలకి ఎక్కలేము దిగలేము అనమాట.
ఫుల్గా ఉంటుంది.
ట్రైన్ అయితే మాకు సిక్స్ ఓ క్లాక్ వచ్చింది. ఇగోండి ట్రైన్ ఎక్కేసాం. మా చిన్నోడు మంచిగా పడుకున్నాడు. వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది.
వర్షం పడుతుంది, అక్కడక్కడ వర్షం పడుతుంది.
వెదర్ అయితే చాలా చల్లగా కూల్ గా ఉంది. వర్షం పడుతుంది కదా. ట్రైన్ అయితే బాగా లేట్ అయిపోయింది అనమాట. అక్కడికి వెళ్ళేటప్పటికి పన్నెండు అయితే అయిపోయింది. అక్కడ దిగేసాము. దిగి బయటకు అయితే వెళ్తున్నాము. ఇది ఫుల్ లాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మా చిన్నోడికి పుట్టుకప్పు అయితే తీస్తున్నాం అనమాట. ఈ రోజు వన్ ఇయర్ కాకముందే తీసేయాలంట, లేకపోతే త్రీ ఇయర్స్ అయిన తర్వాత తీయాలంట. అందుకనే అబ్బాయి కాబట్టి ఎక్కువ లాంగ్ హెయిర్ అయినా బాగోదని వన్ ఇయర్ కాకముందే తీసేస్తున్నాము. ఈడి బర్త్డే వచ్చేసి ఇంకా ఫోర్ డేస్ అయితే ఉంది. రైల్వే స్టేషన్ నుండి బయటకు వచ్చాక ఆటో అయితే ఎక్కామన్నమాట. పర్ పర్సన్ కి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. ఆటో అయితే కొండపైకి అయితే వెళ్ళదు. కొండపైకి వెళ్ళాలంటే బస్కైనా నడుచుకొనైనా వెళ్ళాలి. ఇదిగోండి ఈ ఏరియా చూపిస్తున్నాను కదా, ఇక్కడ నుండి నడుచుకొని అయితే వెళ్ళాలి. కానీ ముందు కొండకు వెళ్ళక ముందే కింద వచ్చేసి అడివమ్మ చెరువు భైరవ కొండకైతే వెళ్ళి అప్పుడైతే దర్శనం చేసుకోవాలి. కొండపైకి అయితే వెళ్ళాలి. అదే ఇప్పుడు వెళ్తున్నాము అక్కడికేని. ఇదిగోండి అడివమ్మ చెరువుకైతే వచ్చేసాము. మా చిన్నోడికి వాళ్ళ నాన్న పట్టుకున్నారు, నేనైతే వీడియో తీస్తున్నాను. అడివమ్మ చెరువు వచ్చిన వాళ్ళకి కంపల్సరిగా తెలుస్తుంది, లేకపోతే వైజాగ్ దగ్గరలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా సింహాచలం తెలిసిందంటే వీటి గురించి కూడా తెలుసుంటుంది. మీరు వచ్చుంటే దీని గురించి తెలుసుంటే నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. పుట్టుకోపు తీసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి భైరవ కొండకు వెళ్ళిన తర్వాతే కొండపైకి వెళ్ళి గుండు చేయించుకొని దేవుడి దర్శనానికి అయితే వెళ్తారు. మా అత్త మా చిన్నోడికి పట్టుకొని దండం పెట్టించేసి డబ్బులు అయితే చెరువులో వేస్తుంది అనమాట. అప్పట్లో ఎక్కువగా స్నానాలు చేసేసే వెళ్లే వాళ్ళు చీకటి చీకటిన. నాకు బాగా చిన్నప్పుడు గుర్తుంది. ఇప్పుడు ఎవరు ఇక్కడ స్నానం చేయరు. వాటర్ చూసారా ఎలా ఉన్నాయో, అలా ఏం బాగాలేవన్నమాట. అందుకే కొంచెం తల మీదగా చిలకరించుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట. రేవు మొత్తం ఎలా అయితే ఉంది. మేము ఇంటి దగ్గరే స్నానాలు అన్ని చేస్తాం కాబట్టి ఇక్కడ మరి ఇంకే స్నానాలు చేసింది ఏం లేదనమాట. ఇంకా పైకి వెళ్తే గుండు చేసుకున్న వాళ్ళే స్నానాలు చేసుకుంటారు. మా చిన్నోడికి ఒక్కడికి స్నానం చేయించేస్తాము. ఇక్కడ ఇది అయిపోయింది కదా, ఇది అయిపోయాక భైరవ కొండకైతే వెళ్తాము. ఇక్కడే భైరవ కొండకు కావాల్సిన ప్రసాదం ఇవన్నీ కూడా తీసుకొని బయలుదేరి వెళ్ళిపోతాము. ఇక్కడ రేవు చూసారా, జనాలు ఫుల్గా ఉన్నారు, ఏవో పూజలు చేసుకుంటున్నారు. ఇక్కడ వడపప్పు పానకం తీసుకొని భైరవ కొండకైతే ఇదిగోండి బయలుదేరుతున్నాము. భైరవ కొండకి వెళ్ళే దారి మొత్తం అడవి దారిలాగే ఉంటుంది. అప్పుడులో అడవేనమాట అదంతా కూడా. వెళ్ళడానికి కూడా భయం వేసేది. ఇప్పుడు రోడ్డు వేయడం వల్ల ఫ్రీగా ఉంది, అంత ఇబ్బంది లేదు. అప్పట్లో గోతులు రాళ్ళు ఇవి ఎక్కువగా ఉండేవి. కానీ భైరవ కొండ దగ్గర వరకు కూడా, దేవుడి దగ్గర వరకు కూడా ఆటో వెళ్ళేది. ఇగోండి పేరు చూస్తున్నారు కదా, భైరవ స్వామి దేవాలయం అని. దేవుణ్ణి దర్శించుకోవాలంటే లోపలికైతే వెళ్ళాలన్నమాట. అప్పట్లో ఆటోలు లోపల వరకు వెళ్ళేవి, దేవుడి దగ్గర వరకు కూడా. ఇక్కడ వచ్చేసి ప్రసాదం తీసుకోమని వెంట వెంటే తిరుగుతూ ఉంటారు. మేము అక్కడే తీసుకొని వచ్చేసాం కానీ ఇక్కడ ఏం తీసుకోలేదు. ఇదిగోండి ఇది వెళ్ళే దారి అన్నమాట. ఇప్పుడు చాలా నీట్ గా ఉంది, అప్పట్లో బాగా లేకుండా. ఆటో వెళ్ళినా కిందకి మీదకి అయ్యే వెళ్ళేది. పుట్టలు చూసారా, ఎంత పెద్ద పెద్ద పుట్టలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. మేము వెళ్ళేటప్పటికి వాతావరణం చల్లగా ఉంది కాబట్టి ఇబ్బంది అనిపించలేదు. ఎండ అయితే నడుచుకొని పిల్లలతో వెళ్ళలేమన్నమాట. ఇదిగోండి నడుచుకొని చాలా దూరం అయితే వెళ్ళాలి. భైరవ స్వామి అంటే శివుడు అనమాట. శివుడిని దర్శించుకోవడానికి నడక మార్గంలో ఇలాగైతే ఇప్పుడైతే వెళ్తున్నాము. ఈ పుట్టలు ఇవన్నీ చూసుకొని వెళ్తున్నాం అనమాట. ఎక్కడ ఏది వచ్చి పడుతుందో తెలియదు. మా అమ్మ అయితే ముందు వెళ్ళిపోతుంది, నేనైతే వీడియో తీసుకుంటూ వాళ్ళ వెనక నేనైతే వెళ్తున్నాను. ఇదిగోండి దగ్గరికి వచ్చేసామన్నమాట. గుడి కనిపిస్తుంది కదా, జనాలు వెళ్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు, ఫుల్ గా జనాలు అయితే ఉన్నారనమాట. వాతావరణం చూసారా ఎంత బాగుందో. ఇక్కడ నుండి క్లైమేట్ సూపర్ గా ఉంది, చల్లగా గాలి కొడుతుంది, ప్రశాంతంగా ఉందన్నమాట. చెప్పులు బయట పెట్టేసి లోపలికైతే వెళ్తున్నాము. అప్పట్లో ఇవన్నీ ఏం లేకుండా ఇప్పుడు ఇవన్నీ కట్టేసి నీట్ గా చేస్తున్నారు. అప్పుడు ఒక దేవుడికి గుడిలా కూడా లేదనమాట, ఒక రాయిలాగే ఉండేది. ఇదిగోండి భైరవ దేవాలయం అని పేరు కూడా ఉంది చూసారా. ఇది శివ దేవాలయము. ఇప్పుడైతే బాగా డెవలప్ చేసేసారు. కెమెరాస్ ఇవైతే అలౌ లేదనమాట, అందుకే లోపలికైతే చూపించలేకపోతున్నాను. ఇంకా బయట వచ్చేసి వాతావరణం ఇలా ఉంది. బయట ఏవైనా ఏవే ప్రసాదాలు తెచ్చినా సరే బయటే కొట్టేసి లోపలికి వెళ్ళి దర్శించుకోవాలి. ఇక్కడ వచ్చేసి అమ్మవారిది. ఇక్కడ నేను ప్రసాదాలు అక్కడ కొన్నాను కదా, కలసము ఇవి తీసుకున్నాను. ఇక్కడ పెట్టడానికి ముందు దేవు అమ్మవారికి కలసం పెట్టి అప్పుడైతే వెళ్ళాలి. ఇగోండి కలసం పెట్టేసి దేవుడి దగ్గర దీపాలు అన్ని పెట్టేసి అయితే లోపలికైతే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి దీపం పెట్టడానికి నాకు పావు గంట టైం పట్టింది, ఎందుకంటే గాలి కొడుతుంది, దీపాలు సరిగ్గా అలగట్లేదు. ఏదో కష్టపడి వెలిగించేసాను అనమాట. ఏదో చేసి వెలిగించేసి ఇక్కడ ప్రసాదాలు అన్ని పెట్టేశాము. ఇదిగోండి మా దీపం కాలుతుంది చూసారా. ఇవన్నీ పెట్టేసి ఇక్కడ దర్శించుకున్న తర్వాత లోపలికి వెళ్ళి దర్శించుకొని బయటకు వచ్చేసాము.
ఇక్కడ దర్శనం అయిపోయింది. బయటకు వచ్చేసాక మళ్ళీ నడుచుకొని ఆటో వరకు అయితే వెళ్ళాలి. ఆరు సంవత్సరాల కిందట అసలు ఇలా లేదనమాట, నార్మల్ గా ఉన్ను. ఇప్పుడు బాగా డెవలప్ చేసేసారు, నీట్ గా ఉంది, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇప్పుడు ఆటో దగ్గర వరకు మళ్ళీ నడుచుకొని కొండ కిందకైతే వెళ్ళాలి. అక్కడ నుండి కొండపైకి వెళ్ళడానికి బస్సెస్ ఉంటాయి, లేకపోతే నడుచుకొని అయితే వెళ్ళాలి. ఇక్కడ దర్శించుకొని బయలుదేరి ఆటో దగ్గరకి అయితే వెళ్ళిపోతున్నాము. కింద ఈ రెండు దర్శించుకున్న తర్వాత కొండపైకి వెళ్ళడానికి ఆటోలు బస్సులు కూడా అవైలబుల్ గా ఉంటాయి. మేము నడుచుకొని అయితే వెళ్ళాము. ఇదిగోండి కింద అయితే ఇలా ఉంది. అప్పట్లో ఇవేమీ లేకుండా నార్మల్ గా చెట్లు ఇవే ఎక్కువగా ఉన్ను. ఇక్కడ కూడా బాగా డెవలప్ చేసేసారు. ఇంకా రేకులు ఇలాంటివి ఏమీ వేయలేదు. ఇప్పుడే మెల్లమెల్లగా స్టార్ట్ చేస్తున్నట్టున్నారు. మొదటి మెట్టు దగ్గర కొబ్బరికాయ కొట్టేసి నడకైతే ప్రారంభించాలి. మా చిన్నోడికి మొదటి మెట్టు దగ్గర దండం పెట్టించేసి నడవడానికి రెడీ అయిపోతున్నాము. మా చిన్నోడికి రెండు అడుగులు వేయించేసి మేము కూడా స్టార్ట్ చేసేస్తున్నాం అనమాట. కింద కూడా చిన్న చిన్న గుడులు ఇవి ఉంటాయి, అవి దర్శించుకున్న వాళ్ళు దర్శించుకుంటారు, లేకపోతే డైరెక్ట్ గా కొండ అయితే ఎక్కిపోతారనమాట. ఆ చిన్నోడు చూడండి ఎంత చక్కగా యాక్టివ్ గా కొండ అయితే ఎక్కేస్తున్నాడు. ఈ నడక మార్గంలో సైడ్ న చిన్న చిన్న దేవాలయాలు లాంటివి చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి, వాటికి కూడా పూజ చేసుకొని వెళ్ళొచ్చు. పూజ చేసుకొని మేమైతే రెడీ అయిపోయాం నడవడానికి. ఇప్పుడున్నంత యాక్టివ్ ఇంకా వెళ్తూ వెళ్తూ మీరే చూడండి. ఇది వచ్చేసి రోడ్డు అన్నమాట. బస్సెస్, కార్స్ ఈ రోడ్డు మార్గాన వెళ్తారు. ఇక్కడ నడవడానికి మెట్లు ఉన్నాయి. మా పెద్దోడైతే పట్టుకొని ఎక్కేస్తున్నాడు, ఆడ ఇంకా స్పీడ్ గా వెళ్ళిపోతున్నాడు. మా చిన్నోడు పట్టుకొని వీడియో తీసుకుంటూ నేనైతే ఎక్కుతున్నాను.
కొండ ఎక్కుతున్నాం. ఓకేనా, అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. మా చిన్నాడు పట్టుకున్న నడవలేకపోతున్నాము. వెయ్యి మెట్లు పైకి వెళ్ళాక చూపిస్తాను. వందల మెట్లు అయితే ఎక్కాము, ఇంకొక ఐదు వందల మెట్లు అయితే ఉన్నాయి. చూడండి ఎలా కనిపిస్తుంది. ఐదు వందల మెట్లు ఉన్నాయి ఇంకా. చిన్నాడు ఒక్కొక్కలా అలసిపోయాము. చిన్న చినుకులు వస్తున్నాయి, చల్ల గాలి కొడుతుంది. ఓకే, మళ్ళీ స్టార్ట్ చేద్దాం. బా. తిరుపతి తిరుపతి కంటే సింహాచలం మెట్లు చాలా తక్కువ, వెయ్యి మెట్లు. తిరుపతి మెట్లు మూడు వేల మెట్లు ఉంటాయి. కానీ ఈ మెట్లకే అలసిపోతున్నాము. లగేజ్ పట్టుకొని ఎక్కాలంటే కష్టం. ఓన్లీ మొత్తం మారిపోయింది. సెవెన్ ఇయర్స్ తర్వాత అయితే వస్తున్నాం అనమాట. మా పెద్దోడు అప్పుడు వచ్చాము, మళ్ళీ ఇప్పుడు మా చిన్నోడు అప్పుడు. మాకు ఇక్కడ మొక్కు కాబట్టి తప్పక రావాలి. అండి సిటీ మొత్తం ఇక్కడ నుండి క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా పైన చూసారా బిల్డింగ్ కనిపిస్తుందా? అక్కడికి వెళ్తే సరే వచ్చిందట్టే. అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. వాటర్ చూడండి కింద వస్తుంది. మళ్ళీ అక్కడ కలుద్దాం పైన. ఓకేనా, జాగ్రత్తగా వెళ్ళిపోవాలి నడుచుకుంటూ. ఎలాగా మెట్లన్నీ ఎక్కిసి వస్తాము. ఇంకా దర్శనానికి వెళ్ళాలి. ఇదిగోండి ఇది బస్ స్టాండ్. మా కింద నుండి బస్ బస్ వస్తే ఇక్కడ ఇక్కడ వరకు వస్తారు. ఇవన్నీ షాప్స్ ఉన్నాయి.
చూడండి దేవుడు కనిపిస్తుందా? అక్కడికి దర్శించుకోవాలి. వీడికి శేషఖండన చేయాలి అంటే గుండు కొట్టించేసి దర్శనానికి వెళ్ళాలి. టైం ఇప్పుడు వచ్చేసి రెండు పది అయ్యింది. మా దర్శనం ఎన్ని గంటలకు అవుతుంది అంటే పైకి వెళ్ళాక గుండు చేయించుకొని చెప్తాను మీకు, ఓకేనా? రెండు జామకాయలు ఇవన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ తినడానికి. ఇలా ఉంటది అనమాట. మా ఆయన ఒకటే ఎక్స్ప్రెస్ లాగా వెళ్ళిపోతుంటారు అక్కడికి వచ్చినా ఉండరు. కొంచెం జాగ్రత్తగా ఇక్కడ బస్సులు ఇవి కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాలి. షాప్స్ ఇవన్నీ ఉన్నాయి. చాలా బాగా కట్టుతున్నారు పైన. అప్పుడు ఇవేం లేకుండా వర్షం వచ్చినా అప్పుడు ఉండడానికి లేకుండా, ఇప్పుడు మాత్రం పర్లేదు. చిన్న చినుకులు వస్తున్నాయి, మంచిగా ఉంది, బాగుంది. ఇప్పుడు నీట్గా ఉంది. ఇప్పుడు షాప్స్ చూడండి ఎన్ని ఉన్నాయి. కొండ దిగు టికెట్ రూపాయలు. ఈ కొండ మీదకి వెళ్ళి శేషఖండం చేసి వెళ్దాం. ఈ దేవుడు దర్శించుకొని మళ్ళీ వచ్చేటప్పుడు చూపిస్తాం. శేషఖండం చేయడానికి టికెట్ తీసుకున్నాము. కింద వెళ్ళేటప్పుడు చూపిస్తాను. వచ్చేసి నెంబర్ ఎనిమిది. ఇక్కడ ఇక్కడ ఉంది. ఉన్నాయి కూడా ఉన్నాయి నెంబర్లు. నెంబర్లకి మాకు ఎనిమిదో నెంబర్ వచ్చింది టికెట్లు. ఏదమ్మా టికెట్? ఇదిగోండి టికెట్ ఎలా ఉంటుంది అమ్మా? ఇది ఇరవై ఐదు నీది.
మా చిన్నోడు గుండు చేసుకోవడానికి రెడీ అయిపోయాడు అనమాట. వాళ్ళ నాన్న అయితే పట్టుకుని ఉన్నారు. గడి వాడి ఒక చేతిలో మొబైల్ పట్టుకొని చక్కగా గీయించుకున్నాడు. కొంచెం లాస్ట్ లో ఏడ్చాడు అనమాట. మా చిన్నోడు గుండె అయిపోతున్నాడు. గుండె అయ్యాక ఎలా ఉందో చూపిస్తాను. ఈ మంచిగా చూపించాడు ఫస్ట్ లో అయితే, లాస్ట్ లో కొంచెం ఇబ్బంది పెట్టాడు, ఏడ్చాడు. మరి గుండు చేస్తే పిల్లలు కంపల్సరిగా ఏడుస్తారు కదా. ఇగోండి ఫైనల్ గా గుండె అయితే అయిపోయాడు మా చిన్నోడు. ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి.
గుండు చేయించేసాక
చేశాక స్నానం చేసుకొని దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాము. మా చిన్నోడు పంచె చూడండి ఎంత క్యూట్ గా ఉంది కదా. వీడి పంచె దుక్కే చాలా మంది అయితే చూసారు. వీడి పంచె ఊడిపోతే మా అమ్మ కడుతుంది అనమాట. దేవుడి దర్శనం అయిపోయాక ఇక్కడ కొన్ని పిక్స్ వీడియోస్ తీసుకొని చిన్నోడు చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాడో. లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని గురించి తెలిస్తే కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇదనమాట సింహాచలం. సింహాచలం గోపురం ఇలా అయితే ఉంటుంది. దేవుడి దర్శనం చేసుకున్నప్పుడు వీడియోస్ ఫొటోస్ ఏమి ఎలా ఉండవు కాబట్టి అక్కడ ఏమీ మీకు చూపించలేదు. సింహాచలం అయితే ఇలా ఉంటుంది. వైజాగ్ దగ్గరలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా తెలిసి ఉంటుంది. మీరు వైజాగ్ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి. గండి ఇదంతా కూడా ఇదంతా కూడా కొండపైన అయితే ఇలా ఉంది. మా దర్శనం చాలా తొందరగా అయిపోయింది, వన్ అవర్ లో అయిపోయింది. మేము వచ్చింది శనివారం. ఇక్కడ ఎక్కువగా మొక్కులు తీర్చుకునే వాళ్ళు శనివారం ఎక్కువ ఉంటారు. శనివారం మంగళవారం గాల ఎక్కువ ఉంటారు అనమాట. మేము మొక్కు తీర్చుకోవాలి కాబట్టి శనివారమే కంపల్సరిగా రావాలి. శనివారం వచ్చాము. జనాలు ఎక్కువగా ఉన్న గంటన్నరలో దర్శనం అయితే అయిపోయింది. అక్కడ నుండి బస్కి అయితే రిటర్న్ వెళ్ళిపోయాము కిందకి. వెళ్ళేటప్పుడు నడిచి వెళ్ళే ఓపిక లేక బస్కి అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళేటప్పటికే ఫైవ్ థర్టీ సిక్స్ అయిపోతుంది, చీకటి అయిపోతుంది కాబట్టి ఇంటికి వెళ్ళేటప్పటికి మార్నింగ్ అయిపోయింది అనమాట. ట్రైన్లు మారి మారి వెళ్ళేటప్పటికి చాలా ఇబ్బంది అయిపోయింది. అందుకే నెక్స్ట్ వీడియో ఏం తీయలేదు, ఇంటికి అయితే వెళ్ళిపోయాం. బాయ్.